నమస్కారం, నా పేరు ఎరకల మహేందర్ గౌడ్, విద్యార్థుల రాజకీయ పార్టీ అంబర్పేట్ ఇన్ఛార్జ్. నేను ఈరోజు ముఖ్యంగా ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లు మన జరుగు జరగబోతున్నాయో దానిపైన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడైన కిషన్ రెడ్డి గారి పైన కొద్దిగా మాట్లాడడానికి మీడియా ముందుకు వచ్చిన. కిషన్ రెడ్డి గారు గారు ప్ర గత పదిహేను సంవత్సరాలు అంబర్పేట అసెంబ్లీ స్థానానికి మూడు సార్లు ఎన్నికయ్యాడు. అప్పుడు అంబర్పేటలో ఏం డెవలప్ చేసిండు అనేది కొద్దిసేపు పక్కన పెడితే, మొన్న పార్లమెంట్ అసెంబ్లీలో అసెంబ్లీ స్థానానికి ఓడిపోయిన తర్వాత పార్లమెంటు సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానానికి పోటీ చేసి విజయం సాధించిండు. విజయం సాధించిన తర్వాత మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, వీరి సీనియారిటీ చూసో మళ్ళీ ఏందో తెలియదు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఇచ్చారు. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం పర్యటన శాఖ మంత్రి. కానీ ఇప్పటి వరకు అంబర్పేట్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డి గారు చేసిన గొప్పలేంటి? ఎప్పుడు చూసినా ఏమంటారంటే, ఇప్పుడు ఎలక్షన్లలో మీటింగ్లలో తిరుగుతుండు కదా, ఏమంటాడంటే నరేందర్ మోడీ గారి పనితనం చూసి ఓట్లు వేయాలంటాడు. అంటే మీ పనితనం ఏం లేదనమాట. అంటే మీరు ఎప్పుడైనా కూడా ప్ర ప్రధానమంత్రి గారిని చూసి ఓటేయమంటే ప్రధానమంత్రి గారిని వచ్చి ఇక్కడ పోటీ చేస్తే సరిపోతుంది కదా, మీరు అవసరం లేదు. మీరు గత ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే సికింద్రాబాద్ పార్లమెంటుకు మీరు చేసినది ఏముంది? నేను మొన్న ఆర్టీఐ తీపిచ్చిన, ఇది టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్ నుంచి two thousand twenty three November వరకు నాకు ఆర్టీఐ ఇచ్చారు. అందులో మీకు కేటాయించిన కేంద్ర ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ ఎంత అంటే పదిహేడు వేల లక్షలు మీకు ఇచ్చింది. మీరు అందులో ఖర్చు పెట్టేది ఎంత? ఏడు వందల లక్షలే మీరు ఖర్చు పెట్టారు. ఇంకా ఒక్క వెయ్యి లక్షలు అట్టనే ఉన్నది. అంటే ఒక రాష్ట్ర దేశ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ అయి కూడా మీరు మీరు ఉన్న ఏదైతే పార్లమెంట్ స్థానానికి మీరు న్యాయం చేయలేకపోయారు. ఇక మీరు దేశం గురించి ఏం పోరాడతారో ఏం చేస్తారో అర్థం కాదు. ఇప్పుడు మొన్న అసెంబ్లీకి జరిగిన ఎలక్షన్లలో బండి సంజయ్ గారు నిలబడ్డారు, రఘునందన్ గారు నిలబడ్డారు, ఈటల రాజేందర్ గారు నిలబడ్డారు, అరవింద్ గారు నిలబడ్డారు. వీళ్ళందరూ గెలుపా ఓటమా అని ధైర్యంతో నిలబడ్డారు. అంటే మీరు అంబర్పేట అసెంబ్లీ స్థానం గురించి నిలబడడానికి భయపడ్డ వ్యక్తులు మీరు. అంటే నేను ఓడిపోతాను ఖచ్చితంగా మీకు ఒక భయం పుట్టుకుని నిలబడలేకపోయారు. అలాంటి వ్యక్తి మళ్ళీ పార్లమెంట్ స్థానానికి ఎట్లా నిలబడుతుర్రు? మీరు ఏమైనా ఎక్కడ వచ్చినా కూడా మోడీ గారు ప్రధానమంత్రి బర్ పనితనం చూసి ఓటేయరు, పనితనం చూసి ఓటేయరు అంటారు. మీ పనితనం ఏంది ఈ రోజు వరకు కూడా మీరు ఏ మీటింగ్లో కూడా మీరు చెప్పలేదు.
మీరు ఎప్పుడు చెప్పినా దేశం గురించి చెప్తారు, దాని గురించి చెప్తారు, దీని గురించి చెప్తారు. నేను నియోజకవర్గాన ఏం చేశాను ఇదివరకు కూడా చెప్పలేదు. నాకు ఆర్టీఐ చేస్తే నాకు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో ఒక మూడు నాలుగు అంబర్పేట అసెంబ్లీ స్థానం గురించి ఇచ్చిర్రు. అందులో కూడా ఒకటి పోచమ్మ బస్తీలో బోర్ వేసిరని ఇచ్చిర్రు. అది మీరు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు వేసిన బోర్ అది. నేను దాన్ని కూడా డేట్ మీకు ఇస్తా. కానీ నాకు వీళ్ళు వీళ్ళు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వీళ్ళపైన కూడా నేను ఇప్పుడు ఆర్టీఐ చేస్తే అసలు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇచ్చారు అని వీళ్ళపైన కూడా అడుగుతుంది. ఇది కలెక్టర్ ఆఫీస్ నుంచి తెచ్చింది, ఇది కలెక్టర్ ఆఫీస్ నుంచి వస్తుంది మనకు. మనం ఏదైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీల నిధుల గురించి అడగాలంటే కలెక్టర్ ఆఫీస్కి పోతేనే వాళ్ళు మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆడ కూడా మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంటే మీరు చేసిన పనితనం వాళ్ళకు కూడా తెలియదు. ఏమైనా భారతీయ జనతా పార్టీ అంటే ఒక హిందువుల పార్టీ అని మీరు ఒక భ్రమలో ప్రజలను తీసుకుపోతున్నారు. భారతీయ జనతా పార్టీ లేకముందు కూడా హిందువులు బతికే ఉండ్రు, ఇప్పుడు కూడా బతికే ఉంటారు, ముందు ముందు కూడా బతికే ఉంటాం. దాడులు అవుతాయి, దాన్ని సహిస్తారు. ఎట్లయితే దాడులు అవుతుంటాయో గట్టిగా అవుతాం మనం. గట్టిగా అయ్యి ఎవరితో కొట్లాడాలి, ఏం సంగతి అనేది దాని గురించి ఆలోచిస్తాం, చేస్తాం. అయితే సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఒకటి ఏంటంటే బీజేపీలో మెచ్చుకోదలిగిన విషయము, వంశ పారంపర్యంగా నిలబడేది తక్కువ ఉంటాయి అందులో. ఇప్పుడు మోడీ అంతకుముందు మన అద్వానీ గారు ఉంటే, మన వాజ్పేయి గారు ఉంటే వాళ్ళ వంశం నుంచి ఎవరు రాలేరు. డెవలప్మెంట్ అనేది ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత డెవలప్మెంట్ జరుగుతుంది. కానీ ఇప్పుడు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో కొందరు, ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ ఉండ్రు, వాళ్ళ అబ్బాయి వస్తుడు, అమిత్ షా ఉండు, వాళ్ళ అబ్బాయి వస్తుడు. మీరు ఏమన్నా అంటే కుటుంబ పాలన కుటుంబ పాలన అంటారు, మళ్ళీ మీ దాంట్లో ఎందుకు కుటుంబ పాలన వస్తుంది? బా భారతీయ జనతా పార్టీ కుటుంబ పాలన లే చెయ్యనన్ని రోజులు మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే కుటుంబ పాలన గురించి ఆలోచిస్తారో అంటే ఇట్లా చాలా మంది ఉన్నాయి నా దగ్గర లిస్ట్, ఒక దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది ఉన్నారు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు రావడం. అప్పుడు అద్వానీ గారు మన రాష్ట్ర దేశ ఉప ఉప ప్రధానిగా ఉన్నప్పుడు వాళ్ళ పాప, ఆమె పేరు ప్రతిభ అద్వానీ ఏమో ఉంది, ఆమె మన దూరదర్శన్లో న్యూస్ అవి ఇవి కూడా చేస్తుండే, కానీ రాజకీయాలకు రాలే. నేను మాట్లాడేది ఒకటి సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి ఇకనైనా కిషన్ రెడ్డి గారు నేను చేసిన పనులు ఇవి అని చెప్పండి. అయితే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మా అంబర్పేటలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కేంద్ర ప్రభుత్వం నిధులతోటి చేస్తుంది, ఉప్పల్లో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో చేస్తుంది. అయితే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఆ రేంజ్లో అనుకుంటా కిషన్ రెడ్డి గారు ఏమైనా ఏం పెడుతున్నా అంటే, నేను కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి ఒక లెటర్ రాసిన బ్రిడ్జ్ తొందరగా కంప్లీట్ చేయాలి. అయ్యా కేసీఆర్ గారికి కాదు రాసేది, నేను చూడు ఎవరెవరికి రాసిన అంటే నరేంద్ర మోడీ గారికి మెయిల్ల పంపించిన, నితిన్ గడ్కరీ రవాణా శాఖ మంత్రి గారు ఆయనకు మెయిల్ల పంపించిన, అమిత్ షా గారికి మెయిల్ల పంపించిన, కిషన్ రెడ్డి గారి ఇంటికి పోయి నేను లెటర్ ఇచ్చి వచ్చిన బ్రిడ్జ్ తొందరగా కావాలని. వి హనుమంతరావు మా రాజ్యసభ మెంబర్ మెంబర్ ఉన్నప్పుడు మన అంబర్పేట అసెంబ్లీ స్థానానికి కూడా పోటీ చేసి గెలిచిండు ఒకసారి, ఆయనకు కూడా మెమోరాండం ఇచ్చిన, కాలేరు వెంకటేష్ గారికి ఇచ్చిన, సాంబశివ గౌడ్ గారికి ఇచ్చిన, పద్మ వెంకరెడ్డి గారికి ఇచ్చిన, పద్మ దుర్గాప్రసాద్ రెడ్డి గారికి కూడా ఇచ్చిన. మనం ఇవ్వవలసింది ఎవరికో వాళ్ళ కాకుండా నేను కేసీఆర్కి మెమోరాండం ఇచ్చిన, కేసీఆర్కి మెమోరాండం ఇస్తే పనులు కావు. ఈరోజు బ్రిడ్జ్ మాత్రమే అవుతుంది. అంటే మీ ఐదు సంవత్సరాల పాలన ఒక బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేయలేకపోయారు మీరు. మీరు ఏదైతే అసెంబ్లీ స్థానాన్ని పోటీ పోటీ చేసిందంట, ఇకనైనా మారండి. మీరు ప్రజలకు ఏం సేవ చేస్తున్నాం అనేది ఒక్కసారి చెప్పండి. ఏంటన్నా చర్చ పెడితే కూడా ఆ వేదిక పైన నేను వస్తా, మీరు నేను ఏదో చూద్దాం. మీక మీరు దేశం మొత్తం తిరిగి ఉండొచ్చు, నేను ఒక అంబర్పేట కాన్స్టిట్యూషన్లో తిరిగితే మీరు ఎక్కడెక్కడ ఏమేమి పనులు చేసి నేను చూపిస్తా. నిజంగానే మీరు చెయ్యని మీరు చెయ్యని పనులు చూపిస్తా. ఇంకొకటి, గెలిచిన తర్వాత పార్లమెంట్ గెలిచిన తర్వాత మీరు అంబర్పేటలో తిరిగింది ఎన్ని రోజులు వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. మా అంటే ఒక పది సార్లు కూడా రాలేదు. నేను బీజేపీ వాళ్ళని కొందరిని అడుగుతా, ఏమంటారు అంటే, అన్న కేంద్ర మంత్రివర్యులు అన్న అంబర్పేటలో ఎట్లా తిరుగుతాడంటే, కేంద్ర మంత్రివర్యులు నేను కూడా ఒప్పుకుంటా. ఇప్పుడు కేంద్ర మంత్రి ఏంటి అని చెప్పి ఇంటికి వస్తలేడా? ఇంటికైతే వస్తాడు కదా. అంబర్పేట అసెంబ్లీ స్థానంలో పదిహేను సంవత్సరాలు చేసిండంటే అది ఇల్లు అయినకు, దాన్ని మర్చిపోతే ఎట్లా? కిషన్ రెడ్డి గారు, మీరు ఈసారి మాత్రం ఖచ్చితంగా ఓడిపోతున్నారు. ప్రజల వ్యతిరేకత చాలా ఉంది మీ పైన. మీరు ఏం చేస్తలేరు అనేది మాకు కూడా తెలుసు. విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి కూడా మేము అక్కడ నుంచి పోటీ చేస్తున్నాం, మీకు గట్టి పోటీని ఇస్తాం. జై తెలంగాణ.